మీ టుడే అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పుగుండు పాలెంలో జరిగిన సంఘటనపై స్పందించిన హోం మినిస్టర్ అనిత తొమ్మిదవ తరగతి చదువుతున్న మైనర్ బాలికను అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది జరిగిన ఘటనపై ప్రత్యేక బృందాలు వేయడం జరిగింది ఈ ఘటన తెలిసిన వెంటనే పోలీసు ఉన్నతాధికారులకు ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది సుమారు ఎనిమిది తొమ్మిది బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది నిందితుడు పరారీలో ఉన్నాడు త్వరగా పట్టుకుని అరెస్టు చేస్తామని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆ అమ్మాయి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు చోటు చేసుకుంది ఒక ఒక అమ్మాయిని మైనర్ మైనర్ హత్య చేయడం అనేది కూడా చూస్తున్నాము అక్కడ ఆల్రెడీ టీమ్స్ కూడా దాని మీద వేస్తున్నాము ఎస్పీ గారితో నేను ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే ఎస్పీ గారితో నేను మాట్లాడి పొజిషన్ ఏంటి అని కూడా కనుక్కోవడం జరిగింది విషయం ఏంటంటే ఏదైతే ఒక అమ్మాయి ఇంతకుముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్ పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలు కూడా వెళ్ళాడు మొన్న రిమాండ్ కూడా పంపించారు మొన్న రీసెంట్గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వచ్చిన తర్వాత అమ్మాయిని హత్య చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంచుమించుగా పద్దెనిమిది పేసీల వాంగ్మూలం గురించి మించి వాంగ్మూలం అనేది ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్ని బృందాలు కూడా ఈరోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్నం కాదు ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి ఎందుకంటే ఎవరు చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితికి లేదు డెఫినెట్గా ఎవడైతే హత్య చేశాడో అతన్ని ఇమీడియట్ గా మేము పట్టుకునే ప్రయత్నం కాదు పట్టుకొని తీరుతాం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది నాతో మాట్లాడడం జరిగింది డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతి తొందరగా వీలైతే ఈ రోజు రేపట్లోనే నిందితుని పట్టుకొని అరెస్ట్ చేసే పరిస్థితి లేదా మా నిజంగా అదే కనుక జరిగితే నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ గా ఏ పోలీసు అయితే చర్యలు తీసుకుంటాం అందులో అక్కడ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు చాలా సడన్ వచ్చి అతను చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ లేదమ్మా నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకున్నాడు ఇంతకు ముందు కూడా తను బెంగళూరు లో పనిచేసేవాడు ఇనిషియేషన్ తీసుకుని అబ్బాయి నుంచి నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు ఆ చూస్తే పదమూడు సంవత్సరాల వయసు అవతల నిందితుడు ఎవరైతే ఉన్నాడు ఆ కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు సో ఈ సిచ్యువేషన్స్ లోనే వాళ్ళ అన్నయ్య చాలా సేఫ్ గార్డ్ చేశాడు కానీ దురదృష్ట అమ్మాయిని కాపాడుకోలేకపోయారు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిందితున్న కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అమ్మాయి చిన్నపిల్ల మైనర్ బాలిక అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు అన్ని కూడా అందిస్తాం మా కుటుంబానికి అమ్మా విషయం ఏంటంటే మేము మేము చాలా సందర్భాల్లో చెప్పున్నాము సంఘటనలు జరుగుతున్నాయి సంఘటనలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఫరమగా ఉన్నారు లాస్ట్ టైం మీరు చూసారు చీరాల సంఘటన జరిగింది చీరాల సంఘటన జరిగిన తర్వాత సుమారుగా ముప్పై ఆరు గంటలు నిందితులు పట్టుకొని మేము రిమాండ్ కూడా పంపించుకోవడం జరిగింది ఎక్కడ ఏమి జరిగినా చాలా యాక్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు ఎక్కడ జరగకుండా ఉండే బాధ్యత కూడా తీసుకుంటున్నాం వీటన్నిటికీ కూడా మూల కారణం గాంజాయి మత్తులో చాలా మంది చేస్తున్నారు డ్రగ్స్ మత్తులో చేస్తున్నారు కాబట్టి వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని మొన్ననే మేము టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఒక టోల్ ఫ్రీ నెంబర్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం దిశ చట్టమే లేదండి చట్టం లేని దాని గురించి మీరు మాట్లాడుకోవడం అనవసరం ఫస్ట్ థింగ్ దిశ చట్టం అనేది లేదు కాబట్టి దిశ చట్టం గురించి మాడుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఉన్న బలోపేతం చేసుకునే మనం ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం న్యాయ సలహాలు కూడా మేము న్యాయ నిపుణుల సలహాలు కూడా మేము తీసుకుంటాం